ఆధార్ కార్డ్ ఇప్పుడు ముఖ్యమైన పత్రంగా మారింది. ప్రభుత్వ పథకాలను పొందడం నుండి సిమ్ కార్డు పొందడం మరియు బ్యాంకు ఖాతా ఓపెన్ చేయడం, ఇలా ఏదైనా ఏ పథకానికైనా దేనికైనా సరే తప్పనిసరిగా ఆధార్ కార్డు చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది చాలా కాలం క్రితం ఆధార్ కార్డు తీసుకొని ఉంటారు. మరియు పేరు, పుట్టిన తేదీ అయితే కొన్ని తప్పులు ఉండే ఉంటాయి. అలాంటి వారు December 14వ తేదీ వరకు తమ ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. దీని తర్వాత మీరు మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలంటే మాత్రం కొంత అమౌంట్ని అయితే కట్టాల్సి ఉంటుంది. ఆధార్ అప్డేట్ చేయడం ఎందుకు అవసరమని చాలామంది అయితే అంటూ ఉంటారు. ఆధార్లో సమాచారాన్ని అప్డేట్ చేసి 10 ఏళ్ళు దాటితే దాన్ని ఖచ్చితంగా అప్డేట్ చేయాలని ఆధార్ను తయారు చేసే ఏజెన్సీ UIDAI Uday ప్రజలందరికీ సూచించింది. మీరు December 14, 2024 వరకు మీ ఆధార్ కార్డు సమాచారాన్ని, పేరు, చిరునామా లేదా పుట్టిన తేదీ వంటి వాటిని ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. మీరు ఇంట్లో కూర్చొని కూడా మొత్తం సమాచారాన్ని సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో అప్డేట్ చేసుకోవాలంటే UIDAI website అంటే myaadhaar.uidaigovernment.in లాగిన్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఈ లాగిన్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ అప్డేట్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మై ఆధార్ అనే ఆప్షన్ క్లిక్ చేసి అప్డేట్ your ఆధార్పై క్లిక్ చేయండి. ఇక.